తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. మార్చి అయితే మహిళా దినోత్సవం అయితే వచ్చేస్తుంది. అయితే మనకి చాలా మంది మహిళలు ఇన్స్పైరింగ్ గా ఉన్నారు సొసైటీలో. చాలా మందిని చూసి మనం నేర్చుకుంటూ ఉంటాము, కొంతమందిని చూసి ఇన్స్పైర్ అవుతూ ఉంటాము, వాళ్ళలాగా తయారవ్వాలి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏమో ఏం చేయాలో తోచలేని స్థితిలో కూడా కొంత ఇన్స్పైరింగ్ పర్సనాలిటీని చూసి వాళ్ళు ఓకే ఇది చేస్తాను ఇది చేస్తానని సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొంతమంది అష్ట కష్టాలు పడి కూడా లైఫ్లో ఫైనల్గా సక్సెస్ అయిన వాళ్ళని మనం చూసాం. అలాంటి వాళ్ళలో మొత్తానికి చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి ఫిట్నెస్ గురించి, ముఖ్యంగా హెల్త్ విషయంలో, ఫిట్నెస్ విషయంలో చాలా మందికి ఇన్స్పైరింగ్గా ఉన్నటువంటి అనుప్రసాద్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మేడం మీకు.
మీకు కూడానండి.
యాక్చువల్గా చాలా మంది అంటే ఈ ఫీల్డ్లో మనం చూసుకున్నట్టయితే ఎక్కువ జెంట్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటారు, లేడీస్ తక్కువ కనిపిస్తారు. ఫిట్గా ఉండడానికి అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏజ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏవైనా జనరల్గా చాలా మంది దూరంగా ఉంటారు వీటికి. అసలు మీరు చాలా ఇన్స్పైరింగ్, ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో లేడీస్కి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, మేము కూడా వెళ్ళాలి, ఫిట్గా ఉండాలి, ఆఫ్టర్ డెలివరీస్ అయినా పర్వాలేదు, ఏజ్తో సంబంధం లేదు, మనం ఫిట్గా ఉండాలని ఆలోచింపజేయడానికి మీరు కూడా ఒక కారణం. సో మీరు ఇలాగ ఇన్స్పైరింగ్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు మీరు ఎలా అవ్వాలనుకున్నారు, ఫిట్నెస్ కోచ్ ఎలా అయ్యారు? మీకు చిన్నప్పటి నుంచే ఒక కోరిక ఉండేనా, లేకపోతే మధ్యలో ఏమైనా అలా వచ్చిందా? మిమ్మల్ని ఎవరు ఇన్స్పైర్ చేశారు?
నన్ను ఎవరు అంటే నాకు నేనే ఇన్స్పైర్ అయ్యాను.
ఓకే
because నేను చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్లోనే ఉన్నాను అనమాట. అథ్లెటిక్స్లో ఉన్నాను.
ఓకే, మీరు అథ్లెటిక్
స్కూల్ యా చిన్నప్పటి నుంచి 6th 7th నుంచి కూడా నేను running, high jump, long jump participate స్టేట్కి కూడా రిప్రజెంట్ చేశాను నేను.
participate చేస్తారా మేడం? ఓ ఓకే, సో అథ్లెటిక్స్ కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఎక్కువ.
స్టేట్ యా.
యా,
సో అంటే నాకు కొంచెం ఎర్లీగా మ్యారేజ్ అయింది. సో మ్యారేజ్ అయ్యాక కూడా నేను ఇది వదలలేదు యాక్చువల్గా. తర్వాత స్టడీస్తో పాటు ఇందులోనే కంటిన్యూ అయ్యాను.
కంటిన్యూ చేస్తారు.
తర్వాత ఎలాగో మనం స్పోర్ట్స్ ఫీల్డ్లోనే ఉన్నాము, సో జిమ్ రన్ చేద్దాము, ఈ ఫిట్నెస్ మీద అవగాహన ఉన్నది నాకు. సో మాకు చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్లో ఉండడం వల్ల స్టేట్కి కూడా వెళ్ళాను కదా, మాకు అప్పుడే వర్కౌట్స్ అనేవి ఇవన్నీ కూడా ట్రైన్ చేస్తారు.
ఎస్ ఎస్, అఫ్ కోర్స్ అథ్లెట్ అంటే ఫిట్గా ఉండాలి కదా మేడం.
ప్రతి సో ఆ ఫిట్నెస్ నాకు అలాగా కంటిన్యూ అవుతూ ఉంది.
ఎస్,
అప్పుడు నేను మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ అనమాట.
అది ఉండాలి ముందు మెయిన్గా లేడీస్కి.
చాలా అసలు మా హస్బెండ్ ఇన్వాల్వ్ కూడా అవ్వరు, నువ్వేం చేస్తున్నావు అనేది. అంటే మనం ప్రజలకి హెల్పే చేస్తున్నాము.
ఎస్,
సో మా హస్బెండ్ కానీ కిడ్స్ కానీ ఎవరైనా సరే, మమ్మీ చూడు ఎంత పేరు తెచ్చుకుంది, ఇంత ఈ ఏజ్లో కూడా కష్టపడుతుంది, నా పిల్లలు ఏజ్లో చదువుకుంటున్నారనమాట.
ఓకే,
సో
అంత పెద్ద పిల్లలు అంటే నమ్మేటట్టు లేరు మేడం. మీరు ఏదో చిన్న చిన్న స్కూలింగ్ పిల్లలు అనుకుంటున్నాను నేను.
అదే అంటే మరి చిన్నప్పుడే మ్యారేజ్ అయింది కదా, అందులోనూ ఫిట్నెస్ ఎప్పుడు ఏ ఇయర్ వదలలేదు నేను.
ఓకే ఓకే,
ఆ డెలివరీ టైం 1 ఇయర్ తర్వాత 1 ఇయర్ వదలడం తప్ప కంటిన్యూ చేస్తూనే ఉన్నాను అనమాట.
సో లేడీస్ జెంట్స్ అనేది ఏం లేదు, ఈ ఫిట్నెస్ ఫీల్డ్కి ఎవరైనా సరే చేయొచ్చు, ఏ ఏజ్ అయినా చేయొచ్చు.
అవును. ఎస్.
మనకి చేయాలనుకునే ఆ డెడికేషన్ అనేది ఉండాలి, ఆ మైండ్ స్ట్రాంగ్ అనేది ఉండాలి.
ఎస్. అవును మేడం.
సో దానికి హార్డ్ వర్క్ అనేది ఉండాలి. ఇవన్నీ కలిసి వస్తే మనల్ని ఎవరు ఆపలేరు. మనం అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి అంటే ఇవన్నీ చాలా అవసరం, హార్డ్ వర్క్ చేయడం ఇవన్నీ.
ఓకే. సో మొత్తానికి మీకు ఫ్యామిలీ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు.
ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ అసలు లేదు.
అంటే మీరు వాళ్ళకి ఆ నమ్మకం ఇచ్చారు అంటే మనం కూడా అది అనుకోవాలి.
ఎస్, అవును
మీరు వాళ్ళకి నమ్మకం కలిగించేలాగా మీరు సక్సెస్ అవుతూ చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఓకే తనకి తెలుసు ఎలా ఉండాలో అనే ఉద్దేశంగా మీ హస్బెండ్ అయితే ఏంటి, మీ పిల్లలు అయితే ఏంటి సపోర్ట్ చేయడానికి కూడా అఫ్ కోర్స్ అదొక రీజన్.
అవును, ఎస్ ఎస్ అవును,
సో రీజన్ ఏంటంటే మీరు కాన్ఫిడెన్స్ గా ముందుకెళ్తున్నారు.
ఎస్. నాకు ఇప్పటికీ కూడా మొన్న 5K రన్కి వెళ్ళాను అనమాట. 5K రన్కి వెళ్ళినప్పుడు అది girls save girls some cause కోసం అనమాట.
ఉంటది. ఎస్.
అప్పుడు నాతో పాటు నేనే వాళ్ళందరికీ ఫస్ట్ వార్మప్ సెక్షన్ చెప్పాను. చెప్పిన తర్వాత నేను పార్టిసిపేట్ చేశాను అనమాట. చేస్తే అసలు కాలేజ్ పిల్లలు అసలు పరిగెట్టలేకపోతున్నారు. అది 1 కిలోమీటర్ కూడా వాళ్ళు పరిగెట్టలేకపోతున్నారు, ఆయాసపడుతున్నారు, చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు అనమాట.
ఓకే.
చిన్న స్కూలింగ్ పిల్లలు ఉన్నారు చాలామంది. అరే వీళ్ళకి అంటే ఇంటర్నల్గా వాళ్ళకి హెల్త్ లేదు అంటే అంత యంగ్ చూడ్డానికి యంగ్.
యంగ్ కానీ చూడ్డానికి.
నేను అవలీలుగా ఫస్ట్ నేనే వెళ్ళాను, ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చింది ఆ రోజు.
Okay. <laughs> Okay.
అంటే ప్రాక్టీస్ ఇవన్నీ ఉంటాయి కదా, Dedication అనేది ఉండాలి.
Yes.
పిల్లలు కూడా మంచి ప్రాపర్ ఫుడ్ అనేది ఇంట్లో అలవాటు చేయాలి.
Yes.
పిల్లలు హెల్దీ Food పెట్టాలి, ఈ హెల్దీ హ్యాబిట్స్ అన్ని పిల్లలకి నేర్పించాలి.
Yes madam.
సో అలా ఒకేసారి రోజు కూర్చుని ఆడుకునే వాళ్ళు ఈరోజు పరిగెట్టేయండి అంటే పరిగెట్టలేరు. ప్రతిరోజు వాళ్ళకి ప్రాక్టీస్ అనేది అది ఉండాలి. సో పిల్లల్ని కూడా ఎవరు ఏ ఫీల్డ్లో వెళ్ళాలనుకుంటే పేరెంట్స్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి.
వెళ్ళాలి అనుకో.
ప్రతి పిల్లలకి కూడా అమ్మాయిల మీద చాలా ఉమెన్స్ డే కాబట్టి నేను చెప్తున్నాను. First of all happy international women's day to all. ManamTv ప్రేక్షకులకి, మీకు అందరికీ, చూసే ప్రతి వాళ్ళకి పేరెంట్స్ ఏంటంటే ఫస్ట్ పిల్లలకి ఏంటి ఇష్టం అనేది తెలుసుకోండి.
Yes, thank you madam.
సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించండి, ఖచ్చితంగా నేర్పించండి. ఎందుకంటే పేరెంట్స్తో పిల్లలు క్లియర్గా వాళ్ళ ఏదన్నా ఎవరైనా టీచ్ చేశారు బయటన, వాళ్ళు కొంచెం సఫర్ అవుతున్నారు, అది బ్రదర్స్తో కానీ సిస్టర్స్తో కానీ పేరెంట్స్తో కానీ పంచుకునే అట్మాస్ఫియర్ని ఇంట్లో కల్పించండి.
Yes. Yes.
So వాళ్ళల్లో వాళ్ళే చూడండి, చిన్నపిల్లలు సూసైడ్లు చేసుకుంటున్నారు అంటే వాళ్ళలో వాళ్ళే స్ట్రగుల్ అయ్యి పేరెంట్స్తో పంచుకోలేక సూసైడ్స్ చెప్పాలి చేసుకుంటున్నారు.
ఎవరికి చెప్పాలో తెలియక మననేమంటారు ఒకవేళ చెప్తే అనే ఒక రీజన్స్. ఎస్.
అలాంటి పేరెంట్స్ వాళ్ళకి అలాంటి నేర్పించండి చిన్నప్పటి నుంచి. మీరు ఏదున్నా మాతో షేర్ చేసుకోండి అమ్మా, మేము మీకు సపోర్ట్గా ఉంటామనేది. అందుకే సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. కరాటే నేర్పించడము ఇలాంటివన్నీ.
అవును.
అంటే ఇప్పుడు చాలా గ్యాంగ్ రేప్స్ అని ఇవని అవన్నీ సొసైటీలో సో మెనీ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి.
అవును.
సో అవన్నీ ఏమైనా ఒకవేళ ఫేస్ చేయాల్సి వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి ధైర్యంగా అనేది పిల్లలకి నేర్పించడం ఒకటి. నెక్స్ట్ మనకి నెంబర్స్ ఉంటాయి కదా, పోలీస్ ఎలాగ మనం కాంటాక్ట్ చేయాలనేది, ఆ నెంబర్స్ అన్నీ పిల్లలకి వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి తెలియచేయండి.
ఎస్, ముందు ఎస్,
ఎక్కడి నుంచైనా వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు కాంటాక్ట్ అయ్యి వాళ్ళని సేవ్ చేసుకునేలాగా. సో ఇలాంటివన్నీ కూడా మా పిల్లలకి అవేర్నెస్ పెంచడం ఒకటి నేర్పించాలి.
ఓకే, నేర్పించాలి. అండ్ ఇంకా ఎవరినైనా చూసినా మనం అమ్మాయిలు జనరల్గా చూస్తే చాలా మంది అమ్మాయిలు ఈ పని చేయాలి, అబ్బాయిలు అయితే ఈ పని చేయాలి, ఇలా నేర్పించడం వల్ల మెయిన్ ముందుకు రాలేకపోతున్నారు అనిపిస్తుంది మేడం.
ఈ రోజుల్లో అలా అయితే ఏం లేదులేండి, అబ్బాయిలకి అన్న పోటీగానే ఉన్నారు అమ్మాయిలు.
అంతేనా? ఉన్నారు అఫ్ కోర్స్.
కొంతమంది ఇన్నోసెంట్ వాళ్ళు ఇలాంటి ఫేస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం అనేది నేను చెప్తున్నాను.
ఎస్, అందులోనూ మేడం ఇప్పుడు మీరు అన్నట్లుగా నిజంగా మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఎలాగైతుందో అందరికీ అలా కొంతమంది కుదరకపోవచ్చు. సో అలా ఉంటే ఇంకా ఎంతకైనా వెళ్ళొచ్చు, ఎలాంటి శిఖరాలైనా అధిరోహించవచ్చు అనే ఛాన్స్
ఎలా అయినా ఫ్యామిలీ అంత సపోర్ట్ లేకుండా మనం ఏదైనా చెడు పనులకి చెడు హ్యాబిట్స్కి అలవాటు అవుతున్నామంటే మా ఫ్యామిలీ మనకి చేస్తుంది.
రెస్ట్రిక్ట్ చేస్తుంది.
కానీ మనం ఒక సొసైటీకి ఉపయోగపడుతున్నాము, ఉపయోగపడే పనులు చేస్తున్నాము అంటే ఫ్యామిలీ ఎప్పుడు సపోర్టు ఖచ్చితంగా ఉంటుంది.
ఎస్ మేడం, ఎస్, ఆయన నిజంగానే అందుకే ఇలాంటి ఇన్స్పిరేషన్ పర్సనాలిటీస్ తయారవ్వాలంటే ఖచ్చితంగా మన కాన్ఫిడెన్స్ ఉండాలి, మనం ఒక సిస్టమాటిక్ వేలో వెళ్ళాలి, అలాగే ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఎంతో కొంత ఎవరో ఒక సపోర్ట్ అయితే అవసరం.
అది
లేకున్నా కూడా చాలా మంది ఉంటారులేండి, అందులో పెద్ద మనం కాదు అనడానికి ఏమీ లేదు, లేకుండా ఒంటరిగా ముందుకెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు.
యా, ఎవరైనా సరే నేను చెప్పేది ఏంటంటే చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. మీరేం గోల్ లైఫ్లో ఏం రీచ్ అవ్వాలనుకుంటున్నారు అనేది ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్ని మీరు కలకనండి, దాని గురించి దాన్ని అచీవ్ చేయడానికి
కలాం గారు అన్నట్టు కలలు కనండి, వాటిని నిజం చేసుకోండి.
అచీవ్ చేసుకోండి.
Yes
దానికోసం హార్డ్ వర్క్ చేయండి, ఫోకస్డ్గా ఉండండి.
yes madam.
So
Ma'am, నేను విన్నాను చాలాసార్లు మీకు ఎవ్రీ ఉమెన్స్ డేకి ఏదో ఒక అవార్డు ఇస్తూనే ఉంటారంట కదా, చాలా అవార్డ్స్ వచ్చాయంట, వస్తూనే ఉంటారంట, అంటే ఏ విషయం మీద ఎలా ఇస్తున్నారు?
అవునండి, ఈ హెల్త్ అండ్ ఫిట్నెస్ మీద అందరినీ మోటివేట్ చేస్తాను కాబట్టి ఇప్పుడు ఫ్రీగా ఎవ్వరు ఏమీ చెప్పరు ఫ్రీగా ఈ రోజుల్లో.
ఎస్ ఎస్.
అలాంటిది నేను ఇంతమందికి ఇన్ని సంవత్సరాల నుంచి ఫ్రీగానే చేస్తున్నాను. చాలామంది మేము ఇంత వెయిట్ లాస్ అయ్యాం మేడం, మీ వీడియోలు చూస్తూ మేము చేసుకుని ఇంత వెయిట్ లాస్ అయ్యాం, చాలా thanks madam అని ఎంతోమంది మెసేజ్లు పెడతారనమాట. మా పనమ్మాయి కూడా, మీరు చెప్తే నమ్మరు, మా పనమ్మాయి కూడా టెర్రస్ మీదకి వెళ్ళి నా వీడియోలు పెట్టుకుని వర్కౌట్ చేసి పనికి వెళ్తుందంట.
ఓకే. ఓ నైస్ మేడం.
అంటే మనం ఇంట్లో అలాంటి వాళ్ళని కూడా మనం ఇన్స్పైర్ చేస్తున్నామంటే సొసైటీ అది అది కొంత అంటే ప్రపంచం అంతా ఇన్స్పైర్ అవ్వాలని కాదు, మన చూసి కొంత మంచి మంచి హెల్దీగా ఉండడం అనేది కొంతమంది అయినా నేర్చుకుని బాగుపడతారని నేను ఫ్రీగా అందరికీ చెప్తున్నాను.
అసలు చిన్న మాట ఏం కాదు, పెద్ద విషయం యాక్చువల్గా. ఓకే, ఎస్ మేడం, నిజంగా చాలా గొప్ప విషయం.
సో
అంటే ఫ్రీగా ఎవరు చెప్పడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఖర్చుల ప్రకారం అవసరం.
ఇప్పుడు పర్సనల్ మీరు చెప్తే నమ్మరు, పర్సనల్ ట్రైనింగ్ అంటే 1 అవర్కి 1000 రూపీస్ తీసుకుంటారు రోజుకి. అలాంటిది నేను మొత్తం సబ్జెక్ట్ ఫ్రీగానే చెప్తున్నాను.
ఎస్ ఎస్ మేడం,
అది యూజ్ చేసుకుంటే వాళ్ళకి
మరి అందుకే కదా మీరు ఇంత ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ, ఉమెన్స్ డేకి ఇన్ని అవార్డ్స్ వస్తున్నాయంటే మరి ఊరికే రావు కదా మేడం.
అది గుర్తించి చేస్తున్నారు అనమాట.
ఆఫ్ కోర్స్ ఎస్, మనం చేసినప్పుడు ఒక పని మనం మంచి చేసినప్పుడు ఖచ్చితంగా దాని గుర్తింపు కొంచెం లేటుకైనా లభిస్తుంది అనడానికి ఇది ఒక
అవును, ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు కానీ, మళ్ళీ ఇంకా చాలామంది మగువా టీవీ వాళ్ళు, ఇంకా సో మెనీ టీవీ ఛానల్స్ ఇచ్చారు.
ఓకే.
ఈ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు every year Red Cross Society వాళ్ళు ఇస్తారు నాకు.
అవును, నేను చూస్తూనే ఉంటాను జనరల్ గా ఎవ్రీ ఉమెన్స్ డే కి మీకు ఏదో ఒక అవార్డు అయితే వస్తుంది. అది ఎవరిచ్చారు ఏంటని పక్కన పెడితే.
నేను అంటే ఫిట్నెస్సే కాకుండా నేను social service monthly once social service చేస్తాను.
ఓకే.
అంటే నేను ఓల్డ్ ఏజ్ హోమ్కి కానీ, Physically handicapped వాళ్ళకి కానీ, ఒక బ్లైండ్ పిల్లలు ఉన్నారనమాట, బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర వాళ్ళ హోమ్ ఉంది.
Oh nice madam.
సో వాళ్ళకి అండ్ ఆర్ఫనైజ్డ్ పిల్లలకి
Okay. So మీకు తోచిన సహాయం.
వాళ్ళకి ప్రతి మంత్ ప్రొవిజన్స్ అనేది ఇస్తాను. ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో అయితే వాళ్ళకి చిన్న చిన్న మూమెంట్స్ అవి చెప్పి వాళ్ళకి శారీస్ కానీ, వర్కౌట్ నైటీస్, ఇలా ఫ్రూట్స్ అని, మంత్లీ ప్రొవిజన్స్ అని, అట్లా నాకు తోచింది సహాయం నేను చేస్తానన్నమాట.
ఓకే. సో అది
నేను ఈ ఉమెన్స్ డే అంటే ప్రతి మనిషిలోనూ ఒక అమ్మను చూడండి. ఈ ఉమెన్స్ డేకి నేను చెప్పేది ఏంటంటే ప్రతి లేడీస్ కూడా ఒక స్వచ్ఛందంగా ముందుకొచ్చి మీకు చేయగలిగిన సహాయం మీ తోటి వారికి చేయండి. అదే నేను అందరి నుంచి కోరుకుంటున్నాను.
ఎస్, చూసారు కదా, ఇలాంటి మోటివేటర్స్ చాలా మంది ఉంటారు. మనం చూసి నేర్చుకోదగిన మహిళలు మన సొసైటీలోనే కాదు, దేశంలో, ప్రపంచంలో చాలా మంది ఉంటారు. అయితే మనం లిమిట్స్, బౌండరీలు గీసుకొని కూర్చోవడం వల్ల ఎక్కువగా ముందుకెళ్ళలేకపోతున్నారు చాలా మంది. సో ఏదైనా మహిళలు, అమ్మాయిలు ఎవరైనా మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని
అది మనకి చేయాలన్న సంకల్పం మన మనసులో ఉంటే మనం పొలిటికల్గానే వెళ్ళక్కర్లేదు, సినిమా ఫీల్డ్లో అవ్వక్కర్లేదు, ప్రతి మనిషి చేయగలరు.
ఎస్ ఎవరు ఆపలేరు. ఎస్, మీరు ముందుగా సంకల్పించుకోండి మైండ్లో, అంటారు కదా సంకల్ప బలం ఉండాలని. సో అది ఫస్ట్ ఏదైనా మైండ్లో ఫిక్స్ అవ్వండి, దాన్ని కాన్ఫిడెంట్గా ముందుకెళ్ళండి. మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎవరైనా సపోర్ట్ చేస్తారు మీ డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా ఉన్నట్లయితే. సో దేని గురించి ఆపటాలు ఎదురు చూడాలొద్దు, మీరు వెళ్ళే దారి కరెక్ట్ అయినప్పుడు ఖచ్చితంగా ముందుకెళ్ళడమే ఉత్తమం. హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ.
ప్రతి ఉమెన్ కూడా మన చూసి ఒక 10 మంది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా మంచిగా సొసైటీని బాగు చేయాలన్న ఉద్దేశంతో ప్రతి స్త్రీ కూడా ముందుకెళ్ళండి.
ఎస్,
Once again happy women's day to all.
Inspiring పొందడమే కాదు, మనం కూడా ఇన్స్పిరేషన్ గా నిలవాలి ఒకరికి అంటున్నారు.
Inspire చేయాలి. Yes,
సో ఓకే, తప్పకుండా అందరూ ముందుకెళ్ళాలి, అన్ని రంగాల్లో మహిళలు ఇంకా ఇంకా ఎక్కువ ప్రగతి సాధించాలని కోరుకుంటూ హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ.
women's to all. Thank you.